ఈ ప్రశ్నతో పోరాడడంలో సహాయం కావాలి. మీరు నిజమైన ఆనందాన్ని ఎలా కనుగొంటారు? మీరు నిజమైన సంతోషం యొక్క నిర్వచనం కోసం ప్రపంచానికి సందేశాన్ని పంపగలిగితే మీరు ఎలాంటి సమాధానాలను స్వీకరిస్తారని అనుకుంటున్నారు? మరీ ముఖ్యంగా నిజమైన ఆనందాన్ని ఎలా పొందాలి అని స్నేహితుడి నుండి మీకు సందేశం వస్తే మీరు ఏం సమాధానం ఇస్తారు? ఇది ఒక ముఖ్యమైన ప్రశ్న. జీవితంలో ఆనందం అనేది ప్రతి ఒక్కరూ కనుగొనాలనుకునేది. నేను డేవిడ్ జెర్మియాని. రాబోయే 8 వారాల పాటు మేం భూమిపై స్వర్గం కోసం వెతుకుతున్నాము అనే నా సందేశాల సిరీస్లో ఆ ప్రశ్నకు సమాధానాన్ని వెంబడించబోతున్నాం. మేము ఆనందం కోసం ఒక వ్యక్తి యొక్క శోధనను అనుసరించబోతున్నాం. సొలొమోను ఇప్పటివరకు జీవించిన వారిలో అత్యంత జ్ఞానము కలిగిన వ్యక్తి. ముఖ్యంగా మేము అతను చేరుకున్న ముగింపును అధ్యయనం చేసి సొంత అన్వేషణకు దాన్ని వర్తింపజేస్తాం. భూమిపై స్వర్గాన్ని కనుగొనేందుకు, బైబిల్ యొక్క మార్గాన్ని కనుగొనేందుకు జీవిత మలుపు కార్యక్రమంలో ఈనాటి సందేశాన్ని మీరు మిస్ చేసుకోవద్దు. మాతో చేరండి.
ఈరోజు చాలామంది వ్యక్తుల జీవితాల్లో మరియు ముఖ్యంగా యువకుల జీవితాలలో అర్థం మరియు ఉద్దేశం లేకపోవడం వల్ల చాలామంది మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు యువకుల మధ్య వ్యభిచారం మరియు ఆత్మహత్యలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇటీవల ఎవరో నాకు ఈ నోట్నిచ్చారు. ఆత్మహత్య చేసుకునే ముందు ఓ యువకుడు రాసింది ఆ ఉత్తరం. అతను కాలేజీ విద్యార్థి. ఈ లోకంలో నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు. నేను ఎందుకు బతుకుతున్నానో నాకు తెలియకుండా పోతోంది. జీవితం స్టూపిడ్గా అర్థం లేకుండా మారింది. ఇక నాకు ఏమీ అర్థం కావడం లేదు. కాలేజీకి వచ్చినప్పుడు నేను అడిగిన ప్రశ్నలకు ఇంకా సమాధానం లేదు. ఇప్పుడు నేను అక్కడే కన్విన్స్ అయ్యాను, సమాధానాలు లేవు. ఈ ప్రపంచంలో ఇక్కడ నొప్పి మరియు అపరాధం, నిరాశ మాత్రమే ఉన్నాయి. నా మరణం మరియు తెలియని భయం, భరించలేని నిరాశ, అలాగే నిస్సహాయత మరియు నిరంతర ఉనికి యొక్క నిస్సహాయత కంటే చాలా తక్కువ భయానకమైంది అని రాశాడు. అది విచారకరమైన విచారకరమైన ప్రకటన. జీవితం అనేది తమకు భరించగలిగే దానికంటే కూడా మరణం, అకాల మరణం గొప్పదని నమ్మిన వ్యక్తి ఆ కుర్రాడు. నిజానికి జీవితానికి అర్థం గురించిన ఈ ప్రశ్నల మధ్యలో మనల్ని ముంచెత్తే ఒక అధ్యయనాన్ని మేమిప్పుడు ప్రారంభిస్తున్నాం. నేనింతకు ముందు ఎన్నడూ ఇలా చేయమని మిమ్మల్ని అడగలేదు, కానీ ఈ సిరీస్లో ఒక్క మెసేజ్ను మిస్ కాకుండా ఉండడమే మీ ఉద్దేశమని నేను మిమ్మల్ని అడగబోతున్నాను. చూడండి, సొలొమోను ఈ ప్రశ్నలకు తన చివరి సమాధానాలన్నింటినీ కూడా అతను పుస్తకం చివరికి వచ్చే వరకు ప్రచురించాడు. ఇప్పుడు నేను ఈ ప్రశ్నల్ని సాధ్యమైనంత ఉత్తమంగా పరిష్కరించేందుకు చివరి వరకు వేచి ఉండను. కానీ నేను మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ పుస్తకం యొక్క మొత్తం వాదనను మనం విని అర్థం చేసుకుంటే అది మనకి పూర్తిగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రసంగి పుస్తకం ఒక వ్యక్తి జీవితంలో నిజమైన అర్థం కోసం అన్వేషణకు సంబంధించిన రికార్డు. ఇది బైబిల్ పుస్తకాలన్నింటిలో ప్రత్యేకంగా నిలుస్తుంది. ఇది తాత్వికంగా అర్థం కోసం మనిషి యొక్క అన్వేషణను ప్రదర్శిస్తూ ఉంది. ఈ విచారణను నిర్వహించడానికి ఈ వ్యక్తికి ఎంతో అర్హత ఉంది. సొలొమోను గురించి మీకు ఎంత తెలుసో నాకు తెలియదు, కానీ మీరు గుర్తుంచుకోదగిన కొన్ని చిన్న ఆలోచన మాత్రమే తెలియజేస్తాను. ప్రాథమికంగా అతను 3 పుస్తకాలు రాశాడు. అతను మనం సాంగ్ ఆఫ్ సొలొమోను అని పిలిచే శృంగార పుస్తకాన్ని రాశాడు. అతని జీవితంలో మధ్యాహ్న సమయంలో అతను నియమాల పుస్తకాన్ని రాశాడు. దాన్ని మనం సామెతలు అని పిలుస్తాం. అతని జీవితంలోని సంధ్యా సమయంలో అతడు ప్రసంగి పుస్తకాన్ని, విచారం యొక్క పుస్తకాన్ని రాశాడు. మనం మూడవ పుస్తకాన్ని అధ్యయనం చేయబోతున్నాం. సొలొమోను ఈ పుస్తకాన్ని రాసేటప్పుడు తన జీవితపు చివరిలో ఉన్నాడు మరియు అతను తన జీవితాన్ని తిరిగి చూసుకుంటూ కొన్ని పరిశీలనలు చేస్తున్నాడు.
చూడండి, సొలొమోను ఈ పరిశోధనాత్మక అధ్యయనం చేయడానికి చాలా అసాధారణమైన స్థితిలో ఉన్నాడు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అతను పాలించిన కాలం యొక్క చరిత్రను మీరు అధ్యయనం చేస్తే అది యుద్ధం లేని 40 సంవత్సరాల కాలం. నిజానికి సొలొమోను సైన్యానికి మరియు యుద్ధానికి సిద్ధపడవలసిన అవసరం లేదు. అతను శాంతితో పరిపాలించాడు. తద్వారా అతను తన చుట్టూ ఉన్న వారి నుండి తన దేశాన్ని రక్షించడానికి గడిపాడు. జీవితం యొక్క అర్థాన్ని పరిశోధించడానికి ఇచ్చాడు. అతనికి కావలసిన సమయం కూడా దొరికింది. ఇంకా అతనికి కావలసినంత డబ్బు కూడా ఉంది. అతను భరించలేని దర్యాప్తు ఏదీ జరగలేదు. అతను భూమిపై నడిచిన అత్యంత ధనవంతుడు. మీరు మీ బైబిల్లో మొదటి అధ్యాయం చివరి భాగం వరకు పరిశీలిస్తే బైబిల్లో అందరికంటే కూడా ఎక్కువ జ్ఞానం ఉన్న వ్యక్తులలో ఆయన ఒకరని మీరు గమనించవచ్చు. 16వ వచనాన్ని ఒక్కసారి గమనించండి. యెరూషలేమునందు నాకు ముందున్న వారందరికంటేనూ నేను చాలా ఎక్కువ జ్ఞానము సంపాదించితిననియు, జ్ఞానమును విద్యను నేను పూర్ణముగా అభ్యసించితిననియు నా మనస్సులో నేను అనుకుంటుని. ఇప్పటి వరకు జీవించిన వారందరిలో సొలొమోను అత్యంత జ్ఞానము కలిగిన వ్యక్తి. మీరు ఎప్పుడైనా ఎవరైనా జీవితానికి అర్థం గురించి సందేశం ఇవ్వడం వినాలనుకుంటే వారు కనీసం తెలివిగల వారైనా అయి ఉండనివ్వండి. సొలొమోను తెలివైనవాడు. అతను జీవించిన వారిలో అత్యంత తెలివైన వ్యక్తి. అతని ముందు ఎవరూ అంత తెలివైన వారుగా ఉండలేదని బైబిల్ చెప్తోంది. అతని తర్వాత ఎవరూ అంత తెలివైన వారు లేదా తెలివైన వారు కాదు. అతని ఐక్యూ ఏమిటో నాకు తెలియదు, కానీ అది చార్ట్లో లేదు. అనేక పుస్తకాల వలె కాకుండా సొలొమోను తన ముగింపును అందించడం ద్వారా తన పుస్తకాన్ని ప్రారంభించాడు. అతను ప్రారంభంలో మొదలవుతుంది మరియు అతను మాకు తన సమాధానాలు ఇస్తాడు. ఇది ప్రారంభంలో ఇక్కడ ఉంది. అతను చెప్తున్నాడు, వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు, వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థమే. ఎంత నిరుత్సాహకరమైన ఆలోచన! ఈ పుస్తకంలో వ్యర్థము అనే పదం 38 సార్లు ఉపయోగించబడింది. నిజానికి ఇది మీరు అనుకున్నది కాదు. ఈరోజు మీరు మామూలుగా అనుకుంటున్నట్లుగా ఇది వ్యర్థము కాదు. కొందరికి ఇది అద్దంలో చూసుకుని వృధా అయిపోతే ఎలా ఉంటుందో ఇది అలా జరగదు. పాస్టర్ దగ్గరకు వెళ్ళిన ఒక స్త్రీ గురించి ఈ వారం చదివాను. పాస్టర్, నేను భయంకరమైన పాపంతో బాధపడుతున్నానని మీతో ఒప్పుకోవాలని చెప్పింది. ఇంకా నేను వ్యర్థం అనే పాపంతో బాధపడుతున్నాను. ప్రతి ఉదయం నేను బయలుదేరే ముందు నన్ను నేను మెచ్చుకుంటాను అరగంట అద్దంలో అని చెప్పింది. అందుకు బోధకుడు, నా ప్రియమైన స్త్రీ, మీరు బాధపడుతున్నది వ్యర్థం యొక్క పాపము కాదు, ఇది ఊహ యొక్క పాపము. <laughs> నేనంత త్వరగా ఉండాలనుకుంటున్నాను, లేదా? ప్రసంగి పుస్తకంలో కనిపించే వ్యర్థం ముఖం యొక్క గర్వము కాదు. ఇక్కడ వ్యర్థం అనే పదానికి శూన్యత అని అర్థం. దీని అర్థం వ్యర్థం, అర్థం లేకుండా అని అర్థం. ఇది కొన్నిసార్లు అదృశ్యమయ్యే ఆవిరిగా సూచించబడుతుంది. సొలొమోను తన పరిశోధనలో ముందు చివర్లో చెప్పేది ఏమిటి అంటే, నా నిర్ధారణల తరువాత, నా పరిశోధనల తరువాత, నా సర్వే తర్వాత నేను కనుగొన్నది ఏమిటంటే, సూర్యుని కింద నూతనమైంది ఏదియునూ లేదు.
అతను ఈ సత్యాన్ని సాధ్యమైనంత బలమైన భాషలో ఉంచాడు. అతను చెప్పాడు, వ్యర్థము, వ్యర్థము. హెబ్రీయులు రాసే పద్ధతిని కలిగి ఉన్నారు. వారు ఒక పదాన్ని రెట్టింపు చేసినప్పుడు ఇది నిజంగా తీవ్రమైంది. ఇది కేవలం శూన్యము కాదు, ఇది నిజంగా తీవ్రమైన శూన్యత, ఇది తీవ్రమైన వ్యర్థము అని అర్థము. కాబట్టి అతను ఈ అధ్యాయం ఎగువన ప్రశ్న అడిగాడు, ఒక మనిషి చేసే ప్రతి దానికి లాభం ఏమిటి అని. ఇక్కడ లాభం అనే పదం మిగిలి ఉన్నది అనే అర్థం వచ్చే పదం. మనిషి పనిచేసిన తర్వాత ఏం మిగులుతుంది? సొలొమోను చెప్పేది స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మీరు జాగ్రత్తగా వినాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు దీన్ని పొందకపోతే మీరు మిగిలిన మొత్తం పుస్తకాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఈ పుస్తకాన్ని చదివేటప్పుడు చాలామంది పడిన ఉచ్చులో మీరు పడతారు. ఎందుకంటే ఇది బైబిల్లో అన్నిటికీ విరుద్ధంగా ఉందని మీరు చెప్తారు. ఈ పుస్తకం బైబిల్లో కూడా లేదు, అది బైబిల్లోకి ఎలా వచ్చింది? ఈ పుస్తకం చిత్రంలో దేవుడు లేనట్లుగా అర్థం కోసం ఒక వ్యక్తి యొక్క శోధనకు చాలా నిజమైన ప్రాతినిధ్యం. దీన్ని ఒక్కసారి జాగ్రత్తగా వినండి. చిత్రంలో దేవుడు లేనట్లుగా అతను దీన్ని తెలియచేసే విధానం ప్రసంగికుల పుస్తకంలో 29 సార్లు కనిపించే ఒక చిన్న పదబంధంతో ఉంది. ఇది సూర్యుని కింద అనే పదబంధం. సొలొమోను వెనక్కి తిరిగి చూస్తే ఇప్పుడు అతని జీవితంపై సూర్యుని కింద జీవితం అంటే ఏమిటో మనకి చెప్పబోతున్నాడు. అతను సూర్యునిపై ఉన్నదాన్ని కలుపుతుంటే అతను భగవంతుని చేర్చుకుంటాడు, కానీ అతని విచారణలో దేవుని చేర్చలేదు. అతను సూర్యుని కింద జీవితం గురించి గమనించిన వాటిని మనకు చెప్పాడు. చాలామంది ప్రజలు జీవితం అంటే ఏంటో గుర్తించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఇక్కడే ఉంటారని నేను మీకు చెప్తున్నాను. దేవుడు ప్రశ్నలో భాగము కాదు, ఆయన సమీకరణంలో భాగం కాదు. దేవుడు లేని జీవితాన్ని మనం తర్కించినప్పుడు ఏం జరుగుతుందో ప్రయాణం యొక్క వేదనను అనుభవించకుండానే గ్రహించడంలో సహాయపడే కొన్ని మార్గాల్లో సొలొమోను మనల్ని తీసుకెళ్లబోతున్నాడు. అతను మొదటి 3 వచనాల్లో 4 నుండి 7 వచనాల్లో జీవితం యొక్క వ్యర్థతపై కొద్దిగా వేదాంతంతో ప్రారంభిస్తాడు. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఆయన మనకు బోధించే 4 విషయాలు. మొదటిది జీవిత గమనం యొక్క వ్యర్థం. 4వ వచనంలో అతనిలా చెప్పాడు, తరము వెంబడి తరము గతించిపోవుచూ ఉన్నది, భూమి యొక్కటే ఎల్లప్పుడూ నిలుచున్నది. సొలొమోను వార్తాపత్రిక తెరిచి ఉంచినట్లుగా ఉంది. అతను ఒకవైపు జననాల రికార్డును మరియు మరొక వైపు సంతాప దినాలను చదువుతూ ఉన్నాడు. అతను జీవితం ఒకటే అని చెప్తున్నాడు. అదేమిటంటే ఒక తరం వస్తుంది, మరొక తరం వెళ్ళిపోతుంది. నేను ఎంతో ప్రసిద్ధ యూదు రచయిత అయిన రబ్బీ షెరాల్డ్ కుష్నర్ రాసిన పుస్తకం నుంచి ఈ కోట్ని చదవడం జరిగింది. మీలో చాలామంది ఆయన పుస్తకాలు కొన్ని చదివి ఉంటారు. అతను ఆ పుస్తకంలో ఒకరోజు ఒక వ్యక్తి కౌన్సిలింగ్ కోసం అతన్ని చూడడానికి వచ్చిన కథను చెప్పాడు. రబ్బీ కుష్నర్, మేం కొన్ని క్షణాలు మాట్లాడుకున్న తర్వాత, మీకు తెలుసా, అవి సాధారణ విషయాలు. అతను తను రబ్బీని చూడడానికి ఎందుకు వచ్చాడో తెలుసుకున్నాడు. అతను అతనికి ఈ కథ చెప్పాడు. 2 వారాల క్రితం నా జీవితంలో మొట్టమొదటిసారి నేను నా వయసు గల ఒక వ్యక్తి అంత్యక్రియలకు వెళ్ళాను. నాకు అతని గురించి అంతగా తెలీదు, కానీ మేము కలిసి పనిచేశాం. అప్పుడప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకున్నాం, పిల్లల్ని కలిగి ఉన్నాం, ఒకే వయసు వారు.
అతను చెప్పాడు, రబ్బై, వారాంతంలో నా స్నేహితుడు అకస్మాత్తుగా చనిపోయాడు. అతనితో పనిచేసిన మాలో కొంతమంది అంత్యక్రియలకు వెళ్లాలని నిర్ణయించుకున్నాం. మేము వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ ఈ విధంగా అనుకున్నాం, అది సులువుగా నేనే అయ్యుండొచ్చు కదా అని. అది 2 వారాల క్రితం జరిగింది. అప్పటికే ఆఫీసులో అతన్ని భర్తీ చేశారు. అతని భార్య తన తల్లిదండ్రుల వద్ద నివసించడానికి రాష్ట్రం నుంచి వెళ్ళిపోతుందని విన్నాను. 2 వారాల క్రితం అతను నాకు 50 అడుగుల దూరంలో పనిచేస్తూ ఉన్నాడు. ఇప్పుడు అతను ఎప్పుడూ లేనట్లే ఉనికిలో ఉంది. ఇది నీటి కొలంలో పడిన రాయి లాంటిది. ఆ పైన మునుపట్లాగే నీరు ప్రవహిస్తూ ఉంది, కానీ ఆ రాయి ప్రస్తుతం లేదు. రబ్బాయి, ఇది జరిగినప్పటి నుండి నేను నిద్రపోలేదు. నేను చేయగలను. నాకు అలా జరిగి ఉంటుందని ఆలోచించడం మీరు మానేయండి. కొన్ని రోజుల తర్వాత నేను ఎప్పుడూ జీవించని విధంగానే మర్చిపోతాను. నిజానికి మనిషి జీవితం అంతకంటే ఎక్కువ కదా. అయితే నేడు చాలామంది అడుగుతున్న ప్రశ్న అది కదా. జీవితంలో లేవడం, పనికి వెళ్లడం, ఇంటికి రావడం, వార్తాపత్రిక చదవడం, పడుకోవడం, లేవడం, పనికి వెళ్ళడం, మొత్తం పదే పదే వారం వారం, చివరికి మీరు చనిపోయే వరకు చేయడం కంటే జీవితంలో ఇంకేదీ లేదు, ఏమీ మిగలలేదు. తర్వాత మీరు చనిపోతారా? సోలమోను చెప్తున్నాడు, నేను చిత్రంలో దేవుడు లేని జీవితాన్ని చూస్తుంటే అది చాలా వ్యర్థమైందిగా అనిపిస్తోంది. జీవిత గమనం కేవలం మలుపులు తిరుగుతోంది, కానీ దానిలో అర్థమే లేదు. ప్రకృతి కూడా మనకు ఈ పాఠాన్ని ఎలా నేర్పిస్తుందో అతను మనకు చూపిస్తాడు. అతను జీవిత గమనం నుండి సూర్యుని వృత్తానికి వెళ్తాడు. 5వ వచనాన్ని మీరు గమనించండి. సూర్యుడు ఉదయించును, అలాగే సూర్యుడు అస్తమించును. తాను ఉదయించు స్థలము మరలా చేరుటకు త్వరపడును. ఆ తర్వాత అతను దానికి 6వ వచనంలో విండ్ సర్క్యూట్ని జోడించాడు. అతనిలా చెప్పాడు, గాలి దక్షిణమునకు పోయి ఉత్తరమునకు తిరుగును, ఇట్లు మరలా మరలా గాలి తిరుగుచూ తన సంచార మార్గమున తిరిగి వచ్చును. ఇది నిజంగా పాత నిబంధన పుస్తకానికి విశేషమైన ప్రకటన. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే గొప్ప గాలి వలయాలు మరియు వాతావరణం యొక్క ప్రపంచ ప్రసరణ యొక్క ఆధునిక ఆవిష్కరణకు చాలా కాలం ముందు ఉంది. ఈరోజు మనకు తెలిసినట్టుగా ఏ మార్గమూ లేదు. వాతావరణ ప్రదర్శనలో వారికి శాటిలైట్ కవరేజ్ కూడా లేదు. ఇక్కడ మీరు గాలులు వలయాలుగా తిరుగుతూ ఉన్నప్పుడు వాటిని చూడవచ్చు మరియు సోలమోను రాసిన వాటిని మీరు గమనించవచ్చు. చెప్పాలంటే ఈ విషయం ప్రజలకు తెలియకముందే అతను ఈ విధంగా రాయడం జరిగింది. ఆపై అతను ప్రపంచం యాంత్రికంగా ఎలా కొనసాగుతోందో మరియు మనిషి దానిలో చాలా భాగం ఎలా కనిపిస్తుందో ఉదాహరణకు ఉపయోగించాడు. తర్వాత అతను నీటి చక్రాన్ని ఉపయోగించాడు. 7వ వచనాన్ని మీరు గమనించండి. నదులన్నీయు సముద్రములో పడును, అయితే సముద్రం నిండుటలేదు. నదులు ఎక్కడి నుంచి పారి వచ్చెనో అక్కడికే అవి ఎప్పుడూ మరలిపోవును. మీరు సైన్స్ని చదివినట్టయితే అతడు హైడ్రోలాజిక్ సైకిల్ గురించి చెప్తున్నాడని మీకు తెలుసు. అతను మనకు ఏం చెప్తున్నాడంటే అది గాలి లాంటిది మరియు అది సూర్యుడిలాగా ఉంటుంది మరియు ఇది జీవితం యొక్క తరాల వంటిది. ఇంకా మనకి చెప్తున్నాడు విషయాలు అలాగే కొనసాగుతూ ఉన్నాయి అని, అవి మారనివి అని, ప్రపంచం పనిచేసే విధానంలో యాంత్రిక మార్పు ఉందని అతను మనకు తెలియజేశాడు.
చిత్రంలో దేవుడనేవాడు లేకుండా మీరు దాన్ని గమనిస్తే జీవితానికి వ్యర్థం ఉంది. మీకెప్పుడైనా ఆలోచనలు వచ్చాయా? మనలో క్రైస్తవులమైన వారు కూడా మనం జాగ్రత్తగా లేకుంటే మనం చాలా అల్పమైనవిగా భావించే ప్రపంచం గురించి దురదృష్టకర ఆలోచనలో చిక్కుకుపోవడానికి మనం ఒక క్షణం అనుమతించినట్టయితే దాని గురించి మనం ఆలోచించడం ప్రారంభిస్తాం. నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను అనుకుంటాం, భగవంతుని స్మరించుకునే వరకు. అతను జీవితం యొక్క వ్యర్థం నుండి కదిలాడు. అతను 8 నుండి 11 వచనాల్లో జీవితం యొక్క నిరాశ గురించి మాట్లాడడం ప్రారంభించాడు. 8వ వచనంలో ఏది నెరవేరడం లేదని అతను మొదట చెప్పాడు. వినండి, ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుతున్నది, మనుష్యులు దాని వివరింపజాలరు. చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది, వినుట చేత చెవికి తృప్తి కలుగటలేదు. జీవితం బోరింగ్. మీలో కొందరు లేదు, నా జీవితం బోరింగ్ కాదు అని అంటారు. కానీ ఇక్కడ అతను దేవుడు లేని జీవితం గురించి మాట్లాడుతున్నాడు. ఈరోజు పురుషులు మరియు మహిళలుగా మన హృదయాలలో ఉన్న చంచలతను ఇది మాట్లాడుతుంది. నేను దీన్ని అధ్యయనం చేసి బాగా అర్థం చేసుకోవడం ప్రారంభించినప్పుడు మనం నివసించే ప్రపంచంలోని మొత్తం వినోద పరిశ్రమకు అక్కడే ఆధారమని నేను ఆలోచించకుండా ఉండలేకపోయాను. హాలీవుడ్లోని వ్యక్తులందరి గురించి ఇంతకుముందు ఎవరూ వినని రహస్యాలను, ట్యాబ్లెట్లలో లేని కొన్ని రహస్యాలను చెప్పే కొత్త షో ఏదైనా ప్రతి రాత్రి ప్రజలు తమ కుర్చీ అంచున కూర్చుని ఎందుకని ఎంతో వినోదంగా చూస్తూ ఉన్నారు. అది ఏదీ చెవిని సంతృప్తిపరచదు మరియు ఏదీ కంటికి సంతృప్తిని ఇవ్వదు. తన జీవితంలో భగవంతుడు లేని వ్యక్తి మరియు జీవితానికి అర్థాన్ని వెతకడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తి తన జీవితంలోని శూన్యతను పూరించడానికి ఏదో ఒకదానిని వెతకడానికి మనిషి అనేవాడు ప్రయత్నిస్తుంటాడు. సొలొమోను చెప్తున్నది అదే, ఏదీ నెరవేరడం లేదు. ఇది నేటి మన ప్రపంచంలోని పురుషుల అశాంతిని గురించి మాట్లాడుతోంది. అపోస్తలుల కార్యములు 17వ అధ్యాయంలో మరియు 21వ వచనంలో ఏథెన్స్లో నివసించిన ప్రజల గురించి బైబిల్ చెప్పేది ఇదే. ఇది మీతో నమోదు కాకపోతే చూడండి. ఏథెన్సు వారందరూ అక్కడ నివసించు పరదేశులను ఏదో ఒక కొత్త సంగతి చెప్పుట ఎందును వినుట ఎందును మాత్రమే తమ కాలము గడుపుచుండువారు. వాళ్ళందరూ కూడా కొత్తదనంతో ఉన్నారు. ఎవ్వరూ చేయనిది మీరు చేయగలిగింది విశేషమైంది ఏదైనా మీరు దీన్ని చెయ్యండి. కొత్తగా చెప్పాలనుకునే వారు ఎవరైనా కొన్నాళ్ల క్రితం జే వెర్నన్ మెగ్గి కొత్తగా ఉంటే అది నిజం కాదు, ఇది నిజమైతే ఇది కొత్తది కాదు అని చెప్పడం నాకింకా బాగా గుర్తుంది. అతను దాన్ని బైబిల్ నుండి పొందాడో లేదో నాకు తెలీదు. నేను నా బైబిల్లో ఆ వచనాన్ని కనుగొనలేకపోయాను. మనం ఏ పని చేసినా నిజమైన సంతృప్తి ఉండదని సొలొమోను మనకు చెబుతున్నాడు. మనకు చిన్న ఇల్లు ఉంటే పెద్ద ఇల్లు కావాలి, మనకి మంచి కారు ఉంటే మనకు మంచి కారు కావాలి. ఎల్లప్పుడూ ఆకలితో మరియు తృప్తి చెందకుండా ఉంటాం. మరియు విశ్వాసులుగా మనం పైన ఉన్న వాటిపై దృష్టి సారించినంత మాత్రాన మనం ఆ ఉచ్చులో పడతాం. కానీ దేవుడు లేని వ్యక్తికి అంతే, ఏది నెరవేరడం లేదు. ఆపై సొలొమోను తన చిన్న చర్చను ఏదీ తాజాది కాదు అనే వాస్తవంతో ఇక్కడ ముగించడం జరిగింది. అతను 9, 11 వచనాల్లో చెప్పాడు, 9 మునుపు ఉండినదే ఇక ఉండబోవునది.
మునుపు జరిగినదే ఇక జరగబోవునది. సూర్యుని కింద నూతనమైనది ఏదీ లేదు. 10. ఇతను నూతనమైనదని ఒకదాని గూర్చి ఒకడు చెప్పును, అదియును మనకు ముందుండిన తరములలో ఉండినదే. 11. పూర్వులు జ్ఞాపకమునకు రారు, పుట్టబోవు వారి జ్ఞాపకము ఆ తర్వాత నుండబోవు వారికి అస్సలు కలగదు. ఏం చెప్తున్నాడు? సూర్యుని కింద కొత్తది ఏమీ లేదు. మీరిలా అంటారు, పాస్టర్ అది నాతో ప్రతిధ్వనించదు, చాలా కొత్త విషయాలు ఉన్నాయి. మీరు ఇప్పటికే వాటిలో కొన్ని ప్రస్తావించారు. ప్రతిరోజు ఎవరో ఒకరు కొత్త విషయాన్ని బయట పెడుతూ ఉన్నారు. ఒక్క నిమిషం, కొత్తగా ఏదీ సృష్టించబడడం లేదు. సర్వశక్తిమంతుడైన దేవుడు అన్నిటినీ సృష్టించాడు. ప్రారంభంలో దేవుడు ఆకాశాలను భూమిని సృష్టించాడు. వాటితో ఉన్న ప్రతిదాన్ని సృష్టించాడు. మనం చాలా తెలివైన వారమని, మనం ఏదైనా కనిపెట్టామని అనుకున్నప్పుడు దేవుడు సృష్టించిన దాన్ని మనం తీసుకుంటాం. అది మనకు ఉన్న అవసరాలను తీర్చేలా దాన్ని పునర్వ్యవస్థీకరిస్తాం. థామస్ ఎడిసన్ ఒకసారి ఏమన్నాడంటే, తన ఆవిష్కరణలు ప్రకృతి రహస్యాలను బయటికి తీసుకురావడం మరియు మానవజాతి ఆనందం కోసం వాటిని వర్తింపజేస్తున్నాయని చెప్పాడు. మనం కొత్తగా ఏదీ సృష్టించడం లేదు. సృష్టించేది దేవుడు మాత్రమే. ఆయన ఇంకా సృష్టించగలడు. ఆయన సూర్యుని పైన ఉన్నాడు, సూర్యుని కింద లేడు. రడ్యర్డ్ కిప్లింగ్ సోలమోను యొక్క భావాలను అతను రాసిన ఒక పద్యంలో వ్యక్తపరిచాడు. మనం ఆధునికంగా పిలిచే క్రాఫ్ట్, మనం కొత్త అని పిలిచే నేరాలు, జాన్ బనియన్ వాటిని టైప్ చేసి ఫైల్ చేశాడు 1682లో. కొత్తదేమీ లేదు. ప్రతిదీ చాలా కొత్తగా ఉందని మనం భావిస్తాం, కానీ అది నిజం కాదు. ఇది గతంలో ఎవరైనా వేరే విధంగా చేశారు మరియు ఇప్పుడు మనం చేసేది భవిష్యత్తులో కూడా చేయబడుతుంది. అందులో సందేహం లేదు. సొలొమోను చెప్తున్నది ఏమిటంటే, నేను చెప్పేది ఒకసారి వినండి. దేవుడు లేని జీవితాన్ని చూస్తే ఏది కూడా సంతృప్తి చెందదు. ఏది కొత్తది కాదు. ప్రపంచంలో వ్యర్థం ఉంది. మీకు తెలుసా, నేను చాలామందితో చెప్పాను, ఈ పుస్తకంలోని మొదటి కొన్ని శ్లోకాలను సొలొమోను రాసిన ప్రతిదాన్ని ఆధునిక పరంగా వ్యక్తీకరించే కొంతమంది కంటే ఎక్కువ మంది వ్యక్తులతో నేను మాట్లాడాను. ఎందుకంటే సొలొమోను తన జీవితంలో ఒకప్పుడు దేవుని అర్థం గురించి తెలుసుకున్నాడు. అతను ప్రారంభించినప్పుడు అతను దేవునితో నడిచే వ్యక్తి. అంతేకాదు, అతడు దేవుణ్ణి జ్ఞానాన్ని ఇవ్వమని ప్రార్థించే వ్యక్తి. దేవుడు అతనికి వినికిడి, అర్థం చేసుకునే హృదయాన్నిచ్చాడు. సొలొమోను దేవునితో నడిచాడు. అతనికి అర్థం తెలుసు. కానీ బైబిల్ మనకు చెప్తోంది, అతను వృద్ధాప్యం మరియు అతను సంపన్నుడు అయ్యాడు. అతడు తన మధ్య గొప్ప సంపదను సేకరించాడు. అతను దేవుని నుండి దూరంగా నడవడం ప్రారంభించాడు. అతడు దేవుని విడిచిపెట్టాడు. అన్య స్త్రీలను వివాహం చేసుకున్నాడు. అతడు తన జీవితాన్ని ప్రపంచ దర్శనాలతో కలుషితం చేసుకున్నాడు. దేవుని నుండి దూరమయ్యాడు. అతని చివరి రోజుల్లో సొలొమోను చనిపోయాడు. నేను విసుగు చెందిన, భ్రమపడ్డ, నిరుత్సాహానికి గురైన ఒక వృద్ధుణ్ణి నమ్ముతున్నాను. సొలొమోను ఒక సాలీడు గురించి యూరోపియన్ కథలాంటిదని ఎవరో చెప్పారు. ఇది దిగిపోయింది. సాలీడు చేసింది ఒకరోజు బార్న్ యొక్క ఉన్నతమైన తెప్పల నుండి ఒక థ్రెడ్ పైన మరియు ఒక విండో మూలకు సమీపంలో ఉండి దాని వెబ్ని నిర్మించింది. బార్న్ యొక్క మూలలో చాలా బిజీగా ఉంది. త్వరలో సాలీడు కొవ్వు మరియు సంపన్నతను మైనము చేసింది. ఒకరోజు అతను తన వెబ్ వైపు చూస్తున్నాడు. పైగా గడ్డివాము వరకు చేరిన స్ట్రాండ్ని అతను గమనించాడు. అతను దాని ప్రాముఖ్యతను మరిచిపోయాడు.
అది విచ్చలవిడి దారం అనుకుంటూ దాన్ని పడగొట్టాడు. దాంతో అతని ప్రపంచం మొత్తం పడిపోయింది. సొలొమోను తన పూర్వ జీవితంలో స్వర్గంతో ఆ బంధాన్ని కలిగి ఉన్నాడు. అతడు తన యవ్వన దేవుణ్ణి విడిచిపెట్టాడు, జీవితానికి అర్థాన్ని కోల్పోయాడు. తన సొంత జీవితానికి అనుగుణంగా వచ్చినప్పుడు దేవుడు లేకుండా జీవితానికి అర్థం లేదని అతను గ్రహించాడు. తన పుస్తకంలోని 6వ అధ్యాయం మరియు 12వ వచనంలో ప్రధాన ప్రశ్నను క్లుప్తంగా చెప్పాడు. అతను ఈ విధంగా అన్నాడు: నీడవలే తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకును మనుష్యుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైందో ఎవరికి తెలియను. వారు పోయిన తరువాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? జీవితార్థం చెప్పేది ఒక్కరే. నేను అలాంటి వ్యక్తిని కాను. నాకు తెలిసిన వాటిని మీకు నివేదించడమే నేను చేయగలను. ఈరోజు బైబిల్ని మూసేసే ముందు ఈ పుస్తకానికి సంబంధించిన ఒక మూలాన్ని మీకు అందించాలనుకుంటున్నాను. మీరు 3వ అధ్యాయం మరియు 11వ వచనానికి వెళితే మీరు మూలాన్ని చూస్తారు. 3వ అధ్యాయంలో సొలొమోను చెప్పేది ఇక్కడ ఉంది. ఆయన దాని సమయంలో ప్రతిదీ అందంగా చేశాడు. ఇప్పుడు దీన్ని చూడండి. అలాగే ఆయన వారి హృదయాలలో శాశ్వతత్వాన్ని ఉంచాడు. దీని అర్థం ఇక్కడ ఉంది. అంటే దేవుడు మనల్ని, మనలో ప్రతి ఒక్కరిని సృష్టించినప్పుడు మనం ఎవరైనప్పటికీ ఈ విషయంలో మనల్ని ఒకే విధంగా చేశాడు. మనము దేవుని కొరకు మన హృదయంలో స్థానంతో మానవులుగా నిర్మించబడ్డాము. ఆయన మన హృదయాలలో శాశ్వతత్వాన్ని సృష్టించాడు. మీ హృదయంలో మరియు నా హృదయంలో రంధ్రం ఉంది. ఆ రంధ్రం భగవంతుడితో తప్ప ఇక దేనితోనూ నింపబడదు. సర్వశక్తివంతుడైన దేవుణ్ణి కాకుండా వేరే దాన్ని ఆ స్థానంలో ఉంచడానికి ప్రయత్నిస్తే మనం నిరాశ చెందుతాము. మొదటి అధ్యాయంలో సొలొమోను రాసిన జీవితం యొక్క వ్యర్థతను అనుభవిస్తాము. మన హృదయాలలో శాశ్వతత్వం అనేది లేకుండా జీవితంలో అర్థం ఉండదు. దేవుడు మనల్ని ఈ లోకం కోసం సృష్టించలేదు. ఆయన మనల్ని తదుపరి ప్రపంచం కోసం సృష్టించాడు. ఆయన మన హృదయంలో శాశ్వతత్వాన్ని ఉంచాడు. ఆయన్ని అనుమతించినట్లయితే దాన్ని తనతో నింపాలని కోరుకుంటాడు. మీరు మీ జీవితానికి అర్థం తెలుసుకోవాలంటే మిమ్మల్ని సృష్టించిన వ్యక్తితో మీరు సహకరించాలి. మీరు చేసే పనిలో దేవుణ్ణి కేంద్రంగా ఉంచాలి. మీ హృదయంలో మరియు జీవితంలో ఆయన్ని ఉంచాలి. పాస్టర్ జెర్మియా, నేను దాన్ని ఎలా చేయగలని మీరు అడగొచ్చు. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని స్వీకరించినప్పుడు, శరీర స్వరూపుడైన దేవుడు మనలో వచ్చి జీవించమని ఆయనను ఆహ్వానించినప్పుడు మన జీవితాల్లో దేవుణ్ణి పొందుతామని బైబిల్ చెబుతోంది. నేనే మార్గము అని యేసు మనతో చెప్పినప్పుడు, అది నిజమని మనం గ్రహించినప్పుడు మనం దేవుణ్ణి మన జీవితంలో ఉంచుతాము. యేసు ఇలా చెప్పాడు, సత్యము మరియు జీవము నా ద్వారా తప్ప ఎవడను తండ్రి వద్దకు రాడు. యేసు చెప్పినప్పుడు మనం వింటాం, మీకు జీవము కలుగుటకు దాన్ని సమృద్ధిగా పొందుటకు నేను వచ్చాను. అతను సారాంశంలో చెప్తున్నాడు, నేను మీ జీవితంలో ఆ స్థలాన్ని పూరించడానికి వచ్చాను. కాబట్టి మీరు సమృద్ధిగా అర్థవంతమైన జీవితాన్ని కలిగి ఉంటారని యేసు చెప్తున్నాడు.
మనం ఎవరైనప్పటికీ యేసు మనందరికీ ఈ ఆహ్వానాన్ని అందజేస్తాడు. ప్రయాణీకులారా మరియు భారముతో ఉన్న వారందరూ నా దగ్గరకు రండి, అలసిపోయినా మరియు శ్రమించే వారందరూ నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. ప్రసంగి 1:1-11లో మీరు చూడవచ్చు. నా దగ్గరకు రండి, అలసిపోయినా మరియు శ్రమించే వారందరూ రండి, నేను మీకు విశ్రాంతిస్తాను. ఆయనే మీ హృదయం నుండి అర్థం చేసుకోగలడు. ఆయనే మార్పు చేయగలడు. ఆండ్రీ బిటాఫ్ ఒక రష్యన్ నవల రచయిత. నాస్తిక కమ్యూనిస్ట్ పాలనలో అతను పెరిగాడు. కానీ దేవుడు ఒక దుర్భరమైన రోజు అతని దృష్టిని ఆకర్షించాడు. అతనిలా గుర్తు చేస్తున్నాడు, నా 27వ సంవత్సరంలో లెనిన్గ్రాడ్, ఇప్పుడు సెయింట్ పీటర్స్బర్గ్లో మెట్రోలో ప్రయాణిస్తున్నప్పుడు నేను చాలా నిరాశకు గురయ్యాను. జీవితం ఒక్కసారిగా ఆగిపోయినట్టుగా నాకు అనిపించింది. భవిష్యత్తును పూర్తిగా ముందస్తుగా మార్చింది. అతను చెప్పాడు, అకస్మాత్తుగా తనంతట తానుగా ఒక పదబంధం కనిపించింది. ఆ పదబంధం ఏమిటో ఇప్పుడు మీకు చెప్తాను. భగవంతుడు లేని జీవితానికి అర్థము లేదు. భగవంతుడు లేని జీవితానికి అర్థం లేదు. ఆశ్చర్యంగా దాన్ని పునరావృతం చేస్తూ నేను కదులుతున్నట్లు మెట్లలాగా పదబంధాన్ని ఎక్కాను. మెట్రో నుండి బయటికి వచ్చి దేవుని వెలుగులోనికి నేను నడిచాను. నేను మళ్ళీ చెప్తాను, దేవుడు లేకుండా జీవితానికి అర్థం లేదు. మీరు అనవచ్చు, పాస్టర్ జెర్మియా, అలాంటి మాటలు చెప్పడానికి మీకు డబ్బుంది, మీరు బోధకులు, మీరు చేసేది అదే. లేదు, ఒక్క నిమిషం ఆగండి. నేను గ్రహం మీద తోటి ప్రయాణికుడిగా మీతో మాట్లాడుతూ ఉన్నాను. నేను దాటేందుకు ప్రయత్నిస్తూ ఉన్నది సోలమోను గమనించింది. మరియు మీరు సూర్యుని క్రింద జీవితాన్ని పనిచేయడానికి ప్రయత్నిస్తే మీరు విఫలమవుతారు. ఆయన చిత్రంలో ఉంటే తప్ప దేవుడు అనుకున్న విధంగా మన జీవితం పనిచెయ్యదు. కాబట్టి అర్థం అనేది బయట నుండి రావాలి. ఈ ప్రపంచం ఒక క్లోజ్డ్ సిస్టమ్. ఈ క్లోజ్డ్ సిస్టమ్కు ఏదైనా అర్థం కావాలి అంటే అది బయట నుండి రావాలి. మరియు మనందరి కోసం ఈ ప్రపంచంలోకి వచ్చినవాడు యేసుక్రీస్తు. మరొక విధంగా చెప్పనివ్వండి, సూర్యుని క్రింద జీవితంలో అర్థము లేదు. సన్, SUN. కాని అదే జీవితంలో సన్నికి అర్థం SONలో కనుగొనబడింది. కుమారుని కలిగి ఉన్నవాడు జీవము కలవాడు. దేవుడు మీకోసం ఉద్దేశించిన అర్థాన్ని మీరు కలిగి ఉండాలనుకుంటే, మీరు ప్రసంగి యొక్క నిరాశ మరియు వ్యర్థము మరియు నిరాశ నుండి ఎదగాలి అనుకుంటే, దేవుడు మీ హృదయంలో ఉంచిన శాశ్వతత్వాన్ని గుర్తించి ఆయన కుమారుడైన యేసుక్రీస్తును ఆలింగనం చేసుకోండి.
జీవిత మలుపులో నేటి సందేశాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు దేవుని వాక్యం ద్వారా ప్రోత్సహించబడ్డారని మరియు ప్రేమగల దేవునితో సంబంధాన్ని కలిగి ఉండడం అంటే ఏంటో మరింత ఎక్కువగా కనుగొన్నారని నేను ఆశిస్తున్నాను. మీరు ఆయనతో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండకపోతే, దాన్ని ప్రారంభించాలి అనుకుంటే ఈరోజే దానిని చేయవచ్చు. దేవుని ఉచిత బహుమానమైన మోక్షాన్ని పొందేందుకు మీరు చేయాల్సిందల్లా మీ పాపానికి పశ్చాత్తాపపడి మీరు ప్రభువు మరియు రక్షకునిగా యేసుక్రీస్తు వైపు తిరగడం. ఈరోజు మీరు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక చర్చను సంప్రదించి మీ నిర్ణయం గురించి ఎవరికైనా తెలియజేయమని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో మీరు పెరుగుతూ ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మేము మిమ్మల్ని తదుపరి ఇక్కడే కలుసుకుంటాం జీవిత మలుపు కార్యక్రమంలో.